నమస్తే. ఈరోజు మనం కోనసీమలో సమనస అనే గ్రామంలో వెలిసినటువంటి Srirama Public School ప్రాంగణంలో ఉన్నాం. ఈ స్కూల్కి రావడానికి ఒక ప్రత్యేకమైన కారణం, కోనసీమ జిల్లా మొత్తం చూసినట్లయితే ఎక్కువ మంది స్ట్రెంత్తో ఉన్న ఏకైక స్కూల్, అంతకు మించి అతి తక్కువ ఫీజు తీసుకునే ఏకైక స్కూల్ అని కూడా చెప్పవచ్చు. ఇన్ని ప్రత్యేకతలు ఉన్నటువంటి ఈ స్కూల్ విశేషాలు తెలుసుకోవడం కోసం ఈరోజు మనం సమనస గ్రామంలో ఉన్న Srirama Public School అధినేత అయినటువంటి ఆ ప్రిన్సిపల్ గారిని కలవడానికి వచ్చాం. వారితో ఈ స్కూల్ విశేషాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు Samanasa Srirama Public School principal అయినటువంటి శ్రీమాన్ గణేష్ గారు. వారిని అడిగి ఈ స్కూల్ విశేషాలన్నీ తెలుసుకుందాం. నమస్తే జీ. గణేష్ గారు, చెప్పండి, అసలు ఈరోజు కోనసీమలోనే ఈ Srirama Public School అంటే ఒక ఇన్స్పిరేషన్. ఎందుకంటే ఇంత ఎక్కువ మంది స్ట్రెంత్, సుమారు పదిహేను వందల మంది విద్యార్థులను గ్యాదర్ చేయడం అంటే సాధారణమైన విషయం కాదు. అది కూడా అతి తక్కువ ఫీజుతో ఇంత క్వాలిటీ విద్యను అందించడం ఎవరికి అంతు చిక్కని ప్రశ్నగా మిగిలింది. కాబట్టి దీని గురించి ఒక క్లారిటీ ఇవ్వాలని ఆశిస్తున్నాం.
ముందుగా భక్తి మార్గం ఛానల్ వాళ్ళకి హృదయపూర్వక కృతజ్ఞతలు. మీరు అతి తక్కువ ఫీజుతో అతి అత్యంత క్వాలిటీ విద్యని ఎలా అందివ్వగలుగుతున్నారు, చాలామందికి అంతు చిక్కని ప్రశ్న అని అడగడం జరిగింది. నిజంగానే చాలా స్కూళ్ళ వాళ్ళు ఇప్పటికీ కూడా Srirama Public Schoolలో ఇంత తక్కువ ఫీజుకి ఇంత క్వాలిటీ విద్యని ఎలా ఇవ్వగలుగుతున్నారు అనేది చాలామందికి అటు ప్రజల్లో కానీ ఇటు ప్రైవేట్ స్కూళ్ళల్లో కానీ ఉన్నటువంటి సందేహం. ప్రధానంగా అసలు స్కూల్స్ ఎందుకు పెడతారంటే ఒక ఒక గ్రాడ్యుయేషన్ ఒక బీఎడో కంప్లీట్ చేసి జాబ్ రాక ఏదో ఒక జీవనోపాధి కోసం పెట్టేటటువంటి స్కూళ్ళు చాలా ఎక్కువ ఉంటాయి. వాళ్ళ అంతిమ లక్ష్యం ఏంటంటే ముందుగా ఒక స్కూల్ని పెట్టాలి, మనం చక్కటి ఎడ్యుకేషన్ ఇవ్వాలి, పిల్లల్ని గ్యాదర్ చేయాలి, మంచి ఫీజులు రాబట్టాలి, నేను బాగా సంపాదించాలి. తిరిగి ప్రతి స్కూల్ది కూడా ఎక్కడికి వస్తుంది అంటే చివరికి తిరిగి తన స్వార్థం వైపుకి వస్తుంది. అంటే తను బాగా సంపాదించాలి అనేటటువంటి విషయం దగ్గరకు వచ్చి ఆగుతుంది. అయితే నేను పెట్టింది మాత్రం ఒక మంచి స్కూల్ని ఎస్టాబ్లిష్ చేయాలి, చాలా ఎక్కువ మంది పిల్లలకి చదువు చెప్పాలి, ఒక పెద్ద స్కూల్ని తయారు చేయాలి, మరింత ఎక్కువ మందికి సామాన్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మరింత ఎక్కువ మందికి మంచి చదువునివ్వాలి అనేటటువంటి లక్ష్యం తప్ప అక్కడి నుంచి మళ్ళీ తిరిగి నేను డబ్బు సంపాదించాలి అనేటటువంటి లక్ష్యం దగ్గరికి అది వచ్చి ఆగదు. అంటే మాకు అల్టిమేట్గా ఉన్న ఒకే ఒక లక్ష్యం ఏంటంటే అతి తక్కువ ఫీజులతో ఎంత వీలైతే అంత తక్కువ ఫీజుకి సామాన్యులందరికీ కూడా మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలని ఒకే ఒక లక్ష్యం నాకు ఉంది కాబట్టి ఈ స్కూల్ని నడపగలుగుతున్నాను. అయితే చాలా స్కూళ్ళ యొక్క అంతిమ లక్ష్యం డబ్బు సంపాదించడమే కాబట్టి అవి తక్కువ ఫీజుకి క్వాలిటీ విద్యని ఇవ్వలేకపోతున్నాయి. అదే సీక్రెట్ మన తక్కువ ఫీజుకి క్వాలిటీ ఎడ్యుకేషన్ అనేటటువంటి విషయంలో.
మీరు నాగార్జున యూనివర్సిటీలో ఎంఏలో నాలుగు గోల్డ్ మె నాలుగు గోల్డ్ మెడల్స్ తీసుకున్నారు. ఇలా గోల్డ్ మెడలిస్టులు అందరూ కూడా కాంపిటేటివ్ రంగంలో వెళ్ళాలని, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ద్వారా మంచి ఉద్యోగాలు సంపాదించాలని ఆలోచిస్తారు. కానీ డబ్బు కోసం కాకుండా ఏదో ధ్యేయం కోసం ఈ స్కూల్ పెట్టానని అంటున్నారు. అసలు ఈ రంగంలోకి రావడానికి మీకు ఇన్స్పిరేషన్ ఏంటి సార్?
నిజానికి నేను ఈ స్కూల్ ఫీల్డ్లోకి వచ్చి ఇప్పటికి సుమారు ఫోర్టీన్ ఇయర్స్ అయ్యింది. కానీ నిజానికి మా అమ్మగారు ఈ స్కూల్ని ప్రారంభించి ఒక థర్టీ ఫార్టీ ఇయర్స్ పైన అయింది. అయితే ఆవిడ కేవలం జీవనోపాధి కోసం, ఒక ఫ్యామిలీని పోషించుకోవడానికి తన తనంతుగా తను ఉపయోగపడడం కోసం మా ఇంట్లోనే అరుగు మీద ఒక యాభై అరవై మంది పిల్లలతో స్కూల్ని రన్ చేయడం జరిగింది. బట్ తర్వాత మాకు పూర్తి జీవనోపాధి అదే అయిపోయింది. దానివల్ల అప్పట్లో five hundred or six hundred rupees మొత్తం స్కూల్ మీద వస్తే దాంతో మా ఫ్యామిలీ అంతా కూడా బ్రతికేటటువంటి పరిస్థితి. కాబట్టి పేదరికంలో ఉన్నటువంటి విద్యార్థులు చదువుకోవడం కోసం ఎంత కష్టపడతారనేటటువంటి నేను క్లియర్గా ఎక్స్పీరియన్స్ చేశాను. టెన్త్ క్లాస్ అయిన తర్వాత ఇంటర్లో జాయిన్ అవ్వలేనటువంటి పరిస్థితి, అంటే ఇంటర్ కాలేజీకి డబ్బులు కట్టలేక నన్ను కాలేజీ మానిపించేసినటువంటి పరిస్థితి. ఆ సిచ్యువేషన్లో మళ్ళీ ఒక టూ ఇయర్స్ పాటు మా కులవృత్తి అయినటువంటి పౌరోహిత్యం నేర్చుకుంటూ దాని ద్వారా ఎంతో కొంత సంపాదించుకుంటూ ఆ సంపాదన మొత్తాన్ని పోగేసుకుని మళ్ళీ నేను ఇంటర్ని డిగ్రీని పూర్తి చేసినటువంటి పరిస్థితి. సో ఒక సామాన్యుడు, ఒక పేదవాడు తాను చదువుకోవడానికి ఎంత కష్టపడతారనేటటువంటి నేను లైఫ్లో పర్సనల్గా అన్ని ఎక్స్పీరియన్స్ చేశాను. కాబట్టి నేను డిగ్రీలో ఉండగానే ఒక డెసిషన్ తీసుకున్నాను. నేను గ్రాడ్యుయేషన్ పూర్తయిన తర్వాత ఒక మంచి స్కూల్ని ఎస్టాబ్లిష్ చేయాలి. విలేజ్లో ఉండేటటువంటి పూర్ ఎవరైతే ఉన్నారో, మిడిల్ క్లాస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా కార్పొరేట్ని మించిన ఎడ్యుకేషన్ మన స్కూల్లో అందివ్వాలని అప్పటి నుంచి నేను ఒక మంచి ప్రణాళికను ఏర్పాటు చేసుకున్నాను. తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి ఆ తర్వాత బీఎడ్ కూడా చేసిన తర్వాత అలాంటి ఒక మంచి స్కూల్కి నేను శ్రీకారం చుట్టడం జరిగింది. అందువల్లే ఒక సామాన్యుడి బాధ నాకు తెలుసు కాబట్టి నేను అతి తక్కువ ఫీజుకి మంచి ఎడ్యుకేషన్ని నేను ఇవ్వడం అనేటటువంటిది మన స్కూల్లో జరుగుతుంది.
చాలా బాగుంది సార్ మీ కాన్సెప్ట్. అయితే సాధారణంగా ఈరోజు విలేజ్లో స్కూల్స్ చూసినట్లయితే మూడు వందలు నాలుగు వందల పిల్లల్ని గ్యాదర్ చేయడానికే చాలా కష్టపడతారు. అటువంటిది మీ స్కూల్కి సుమారు పదిహేను వందల మంది స్ట్రెంత్ అంటే చాలా ఎక్కువ స్ట్రెంత్ విలేజ్లో. మరి ఎంత స్ట్రెంత్ వస్తున్నటువంటి మీ స్కూల్కి అవతల అసూయపడే వాళ్ళు ఉండొచ్చు, రకరకాల సమస్యలు ఉంటాయి. సో మీరు ఎటువంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నారు అది కూడా తెలియజేయండి.
మీరు చెప్పింది వాస్తవం అండి. చుట్టుపక్కల సుమారు అనేక ఒక నాలుగైదు మండలాల్లో ఉన్నటువంటి అనేక స్కూల్స్ వాళ్ళకి ఇంత తక్కువ ఫీజుకి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఎప్పుడైతే ఇస్తున్నామో సుమారు ఆ చుట్టుపక్కల విలేజెస్ నుంచి అనేక మంది ఇక్కడికి ఎప్పుడైతే వస్తున్నారో ఖచ్చితంగా అసూయ అనేటటువంటిది ఉంటుంది. అంటే శ్రీరామ పబ్లిక్ స్కూల్కి వచ్చేటటువంటి పిల్లలు తక్కువ ఫీజనో లేకపోతే బుక్స్ బ్యాగ్స్ లాంటివి కూడా ఉచితంగా ఇస్తామనో ఇక్కడికి స్కూల్కి రావడం అనేటటువంటి జరగదు. కేవలం క్వాలిటీని చూసి మాత్రమే మనకి అంతమంది స్టూడెంట్స్ వస్తున్నారు. సో ఇక్కడ మిగతా స్కూల్ వాళ్ళందరూ కూడా ఎంత అసూయ పడతారంటే వాళ్ళు వాళ్ళ గ్రామాల్లో ఇంటింటికి వెళ్ళడం, అక్కడికి వెళ్ళి శ్రీరామ పబ్లిక్ స్కూల్లో స్ట్రెంత్ ఎక్కువ, లేదా మా స్కూల్లో స్ట్రెంత్ తక్కువ కాబట్టి మేము ఇంకా ఎక్కువ కేర్ తీసుకుంటామని చెప్పేసి వాళ్ళు ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయడం లాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. అయితే బయట స్కూల్ వాళ్ళు ఎన్ని అనుకున్నప్పటికీ కూడా స్ట్రెంత్ పెరుగుతున్నప్పుడు దానికి సరిపడా టీచర్స్ని పెంచుకుంటూ, దానికి సరిపడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ని పెంచుకుంటూ, దానికి సరిపడా రూమ్స్ని పెంచుకుంటూ ఎప్పటికప్పుడు దాన్ని అభివృద్ధి చేసుకుంటూ ఉండాలి. అయితే చాలామందికి విలేజ్లో ఉండేటటువంటి చిన్న చిన్న స్కూళ్ళకి ఆ విషయం తెలియకపోవడం వల్ల అవ్వచ్చు, లేదా వేరు వేరు కారణాల వల్ల అవ్వచ్చు, అసూయపడి ప్రచారం కూడా చేస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా మన స్కూల్లో ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నప్పుడు ఒక టెన్ మెంబర్సే టీచర్స్ ఉండేటటువంటి వాళ్ళు. ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ అయ్యేటప్పటికి మనం థర్టీ మెంబర్స్ని టీచర్స్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ రోజున ఫిఫ్టీన్ హండ్రెడ్ మెంబర్స్కి సుమారు ఫిఫ్టీ అబవ్ టీచర్స్ మన దగ్గర ఉన్నారు, థర్టీ అబవ్ రూమ్స్ ఉన్నాయి. ఈ రోజున మనం మంచి టూ స్టైర్స్ బిల్డింగ్ని కూడా మనం కన్స్ట్రక్ట్ చేస్తున్నాం. సో ఎప్పటికప్పుడు శ్రీరామ పబ్లిక్ స్కూల్ అనేది స్ట్రెంత్ని పెంచుకుంటూ వెళ్తుంది, టీచర్స్ని పెంచుకుంటూ వెళ్తుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచుకుంటూ వెళ్తుంది, క్వాలిటీని కూడా పెంచుకుంటూ వెళ్తుంది. సో బయట స్కూల్స్ వాళ్ళు అసూయపడడం అనేటటువంటి చాలా సహజమైన విషయం. ఇది నేను గత పద్నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఫేస్ చేస్తూనే ఉన్నాను. కాబట్టి ఇటువంటివన్నీ కూడా సాధారణంగా జరుగుతూనే ఉంటాయి.
బాగుంది సార్. అయితే ఒక చిన్న డౌట్, ఇంత స్ట్రెంత్ని మెయింటైన్ చేస్తున్నారంటే మీ స్కూల్కి వచ్చే వాళ్ళైనా మానేసే వాళ్ళు కూడా ఉంటారా అనేది ఒక డౌట్.
ఎప్పుడు కూడా వందకి వంద శాతం మందికి న్యాయం చేయడం అనేటటువంటిది ఎక్కడా జరగదు. బట్ ఏంటంటే నా స్కూల్లో ఎవ్రీ ఇయర్ కూడా థర్టీ ఫార్టీ మెంబర్స్ మానేసేటటువంటి వాళ్ళు ఉంటే ఒక three hundred four hundred members join అయ్యేటటువంటి వాళ్ళు ఉంటారు. కాబట్టి థర్టీ ఫార్టీ మెంబర్స్ మానేటటువంటిది ఒక సమస్య కాదు. అయితే మీ డౌట్ ఏంటంటే ఈ ఫార్టీ మెంబర్స్ ఎందుకు మానేస్తారు అని అయ్యి ఉండొచ్చు. ఫార్టీ మెంబర్స్ మానేయడానికి కొన్ని కారణాలు ఉంటాయి. ఒక టెన్ మెంబర్స్కి జెన్యూన్ రీజన్స్ ఉంటాయి. విలేజెస్ మారడం వల్ల అయితేనే, బయట వాళ్ళకి వెళ్ళడం వల్ల అయితేనే ఒక టెన్ మెంబర్స్ ఉంటారు. అయితే ఒక ట్వంటీ థర్టీ మెంబర్స్ ఏంటంటే కొంతమందికి బాగా డబ్బులు ఉంటాయి, కార్పొరేట్ స్కూల్లో చదివిస్తేనే వాళ్ళు సాటిస్ఫై అవుతారు. అలాంటిటువంటి వాళ్ళు ఒక టెన్ మెంబర్స్ ఉంటారు. ఖచ్చితంగా నేను బ్రాండెడ్ స్కూల్లోనే చదివించాలి అనుకునేటటువంటి వాళ్ళు వాళ్ళు ఏంటంటే ఖచ్చితంగా బ్రాండెడ్ స్కూల్లోనే జాయిన్ చేస్తారు. అలాగే కొంతమంది ఐక్యూ తక్కువ ఉన్నటువంటి పిల్లలు ఉంటారు. అంటే మనం మ్యాక్సిమం వాళ్ళని మనం ఎంతవరకు ఇంప్రూవ్ చేయాలో అంతవరకు ఇంప్రూవ్ చేస్తాం. అయినప్పటికీ కూడా కొంతమంది ఐక్యూ లెవెల్స్ తక్కువ ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళు మనం ఎంత షైన్ చేసినా కూడా షైన్ అవ్వరు. అయితే పేరెంట్ అనేటటువంటి ఒక ఆశ ఉంటుంది, మా పిల్లలు ఇంకో చోట ఏదైనా అయితే బాగా చదువుతారేమో అని. అలాంటి వాళ్ళు ఒక టెన్ మెంబర్స్ వరకు ఉంటారు. ఒక థర్టీ ఫార్టీ మెంబర్స్ అనేటటువంటి వాళ్ళు జనరల్గా మానేసేటటువంటి ఉంటారు తప్ప, జనరల్గా మా స్కూల్లో మానేసేటటువంటి వాళ్ళకంటే జాయిన్ అయ్యేటటువంటి వాళ్ళు ఒక టెన్ పర్సెంట్ ఎక్కువ ఉండడం వల్ల ఇది కనపడదు. అందుకని ఎప్పుడు కూడా స్ట్రెంత్ జనరల్గా మన స్కూల్లో పెరుగుతూ ఉంటుంది తప్ప తగ్గేటటువంటి అవకాశం అనేటటువంటి చాలా తక్కువ ఉంటుంది.
బాగుంది సార్. మీ స్కూల్ యాక్టివిటీస్కి పెట్టింది పేరు అని చెప్పొచ్చు. కోనసీమలోనే చాలా ఎక్కువ యాక్టివిటీస్ చేస్తుంటారు.
అందులో ఎటువంటి యాక్టివిటీస్ మీరు చేస్తుంటారు, దానికి పిల్లల సపోర్ట్ ఎలా ఉంటుంది, పేరెంట్స్ సపోర్ట్ ఎలా ఉంటుంది, టీచర్స్ సపోర్ట్ ఎలా ఉంటుంది, ఈ యాక్టివిటీస్ బేస్లో అది కూడా కొంచెం క్లారిటీ ఇవ్వండి.
తప్పకుండా అండి. ఈ రోజున కార్పొరేట్ స్కూల్స్ పేరెంట్స్ యొక్క మైండ్ని ఎలా మౌల్డ్ చేసాయంటే, ఎంతసేపు కూడా స్టూడెంట్స్కి ర్యాంక్స్ కావాలి, ఎక్కువ బుక్స్ కావాలి, ఎక్కువ హోంవర్క్స్ కావాలి. ఇంటికి వచ్చిన తర్వాత కూడా పిల్లవాడు ఆడుకునేటటువంటి పరిస్థితి కానీ, తను రీఫ్రెష్ అయ్యేటటువంటి పరిస్థితి కానీ ఉండకుండా ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఎంతసేపు హోంవర్క్సే చేయాలి. వాడికి హాలిడే వచ్చినా కూడా బుక్స్ పట్టుకునే కూర్చోవాలి. పేరెంట్స్ ఎంతసేపు కూడా ఈ మైండ్ సెట్కి అలవాటు పడ్డారు. కార్పొరేట్ స్కూల్ కూడా ఈ మైండ్ సెట్కి అలవాటు చేసాయి. కానీ నిజంగా ఒక వ్యక్తి సక్సెస్ అవ్వాలి అంటే ఎడ్యుకేషన్తో పాటు కమ్యూనికేషన్ స్కిల్స్ అనేటటువంటివి చాలా ఇంపార్టెంట్. ఈ కమ్యూనికేషన్ స్కిల్స్ అనేటటువంటివి బుక్స్ ద్వారా కానీ క్లాస్ రూమ్లో కానీ నేర్పించలేనటువంటివి. ఎప్పుడైతే పిల్లల చేత మనం యాక్టివిటీస్ చేయిస్తూ ఉంటామో, ఆ యాక్టివిటీస్ చేయించినప్పుడు మాత్రమే పిల్లల లైఫ్లో ఎలా సక్సెస్ అవ్వాలి, ఎలా కాన్ఫిడెంట్ని డెవలప్ చేసుకోవాలనేటటువంటివి ఎప్పుడు కూడా యాక్టివిటీస్ ద్వారా వస్తాయి. అందుకే మా స్కూల్లో ఆల్మోస్ట్ ప్రతి అకేషన్కి కూడా ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి మొదలుపెట్టి నవంబర్ ఫోర్టీన్త్ మన చిల్డ్రన్స్ డేకి కానీ, కృష్ణాష్టమి కానీ, జనవరి ట్వంటీ సిక్స్త్ కానీ, రిపబ్లిక్ డేకి, ఇలా అనేక అకేషన్స్లో మనం పిల్లల్ని, స్టూడెంట్స్ అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి రకరకాల యాక్టివిటీస్ మనం చేయించడం అనేటటువంటిది జరుగుతూ ఉంటుంది. దానివల్ల నా స్కూల్లో చదివినటువంటి పిల్లలు, అంటే ప్రతి ఒక్కళ్ళు పేరెంటు మా పిల్లలు ఐఏఎస్ అవ్వాలి, ఐపీఎస్ అవ్వాలి కోరుకోవచ్చు. కానీ నిజానికి జరిగేది ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ ఫీల్డ్స్లో మన పిల్లలు సెటిల్ అవుతూ ఉంటారు. పిల్లలు ఏ ఫీల్డ్లో సెటిల్ అయినప్పటికీ వాళ్ళు నెంబర్ వన్ పొజిషన్లో ఉండాలి అంటే ఈ కమ్యూనికేషన్ స్కిల్స్ అనేటటువంటి చాలా ఇంపార్టెంట్. కాబట్టి నా స్కూల్లో డ్రాయింగ్ కాంపిటీషన్స్ కానీ, ఎస్ఐ రైటింగ్ కాంపిటీషన్స్ కానీ, ఎలక్ట్యూషన్ కానీ, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ క్విజ్ కాంపిటీషన్స్ కానీ ఎప్పుడు కూడా యాక్టివిటీ బేస్తో పాటు మనం క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వడం జరుగుతుంటుంది. అదే మన స్పెషాలిటీ, అదే మన సక్సెస్ సీక్రెట్ కూడా. కాబట్టి ఎప్పుడు కూడా మన స్కూల్లో మంచి మంచి యాక్టివిటీస్ అన్నీ కూడా ఎప్పుడూ జరుగుతూ ఉంటాయి.
బాగుంది సార్. అయితే యాక్టివిటీస్ ద్వారా పిల్లల్ని యాక్టివేట్ చేస్తున్నాం అంటున్నారు. మరి ఒక సందేహం ఏంటంటే తల్లిదండ్రులు ఆశించే విధంగా ఈ పిల్లలు ఈ పోటీ ప్రపంచంలో రాణిస్తున్నారా, అది కూడా తెలియచేయండి సార్.
తప్పకుండా అండి. నా దగ్గర టెన్త్ క్లాస్ ఫస్ట్ బ్యాచ్ అయినటువంటి పిల్లలు ఈ రోజున డిగ్రీ, బీటెక్ కంప్లీట్ చేసుకుని వాళ్ళు ఇప్పుడిప్పుడే వివిధ రంగాల్లో సెటిల్ అవుతూ ఉన్నారు. చాలామంది కాల్స్ చేసి ఎప్పటికీ కూడా స్కూల్స్కి రావడం అనేటటువంటి జరుగుతూ ఉంటుంది. కాల్ చేసి చెప్తూ ఉంటారు, అటు ఆంధ్ర యూనివర్సిటీలో కానీ ఇటు బీటెక్లో కానీ రకరకాల ఫీల్డ్స్లో, సార్ మీరు యాక్టివిటీస్ మా చేత చేయించడం వల్ల మేము ఇంటర్వ్యూస్లో చాలా బాగా ఫేస్ చేయగలిగామండి, మాకు ఏమాత్రం ఫియర్ లేకుండా మేము ఆన్సర్ చేయగలిగాం. కాబట్టి మాకంటే ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకంటే కూడా మేము ఈజీగా జాబ్స్ మేము తెచ్చుకోగలిగాం కమ్యూనికేషన్ స్కిల్స్ వల్ల అని చెప్పేసి నెంబర్ ఆఫ్ మెంబర్స్ చెప్తూ ఉంటారు. ఇప్పుడిప్పుడు మన దగ్గర టెన్త్ అవుతున్నటువంటి స్టూడెంట్స్ కూడా ఇదే విధంగా యాక్టివిటీస్ బేస్డ్ లెర్నింగ్ ఎప్పుడైతే జరుగుతుందో వీళ్ళు ఖచ్చితంగా రేపు వివిధ రంగాల్లో, ఎందుకంటే ఇప్పుడు ఇంటర్వ్యూ చేసేటప్పుడు మన యొక్క నాలెడ్జ్ కంటే కూడా మన యొక్క కమ్యూనికేషన్ స్కిల్స్ ఎంత బాగున్నాయనేది వాళ్ళు చెక్ చేస్తారు. ఒక ఐఏఎస్ ఇంటర్వ్యూలో కూడా మన యొక్క నాలెడ్జ్ని చెక్ చేసేటప్పుడు అప్పటికే ఫిల్టర్ అయిపోతారు. అక్కడ చెక్ చేసేది మన యొక్క కమ్యూనికేషన్ స్కిల్స్. కాబట్టి ఏవైతే నేను ఇప్పటి నుంచి వాళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్ స్కిల్స్ నేర్పిస్తున్నానో ఖచ్చితంగా వాళ్ళు రేపు పొద్దున్న ఇంటర్వ్యూస్ని కానీ ఎక్కడైనా ఒక గ్రూప్ డిస్కషన్స్ కానీ చాలా ఈజీగా వాళ్ళు ఫేస్ చేయగలుగుతారు. ఖచ్చితంగా వీళ్ళందరూ కూడా నెంబర్ వన్ పొజిషన్లో ఉండగలుగుతారు. ఇప్పటికే ఆ రిజల్ట్ బయటకు వస్తూ ఉంది. డెఫినెట్గా మన దగ్గర నుంచి వెళ్ళేటువంటి అవుట్పుట్ అంతా కూడా వాళ్ళు ఏ రంగంలో సెటిల్ అయినా కూడా వాళ్ళు నెంబర్ వన్ పొజిషన్లో సెటిల్ అవ్వగలుగుతారు.
చాలా సంతోషం అండి. అయితే మీరు యాక్టివిటీస్ చేయించాలన్నా, పిల్లలకి క్వాలిటీతో కూడిన విద్యను అందించాలన్నా, ఇంతమంది పిల్లల్ని క్రమశిక్షణతో కాపాడుకోవాలన్నా మీ వెన్నంటి మీకు సహకరించాల్సింది స్టాఫ్. కాబట్టి స్టాఫ్ యొక్క సహకారం ఎలా ఉంటుంది, అసలు ఎటువంటి వాళ్ళని మీరు స్టాఫ్కి తీసుకుంటారు, ఆ విషయాలు కూడా తెలియజేయండి.
తప్పకుండా అండి. ఒక బిల్డింగ్ నిలబడడానికి పిల్లర్స్ ఎంత ఇంపార్టెంటో ఒక మంచి స్కూల్ తయారవడానికి కూడా మంచి టీచర్స్ అంతే ఇంపార్టెంట్. అయితే నేను ఎక్కడో కేరళ నుంచో లేదా హైదరాబాద్ నుంచో ఎక్కడో ముంబై నుంచో టీచర్స్ని తీసుకొచ్చి ఇక్కడ ఎడ్యుకేషన్ ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు, దానివల్ల ఉపయోగం కూడా లేదు నా దృష్టిలో. అయితే నేను చేసేటటువంటి టీచర్స్ విషయంలో తీసుకునేటటువంటి జాగ్రత్త ఏంటి అంటే, ముందుగానే టీచర్స్ని ఇంటర్వ్యూకి పిలిచినప్పుడే వాళ్ళని ప్రాపర్గా ఇంటర్వ్యూ చేసి వాళ్ళు క్లాసెస్ని సరిగా టీచ్ చేయగలరా లేదా అనేటటువంటి విషయాల్ని ముందుగానే మనం ఫిల్టర్ చేయడం జరుగుతుంది. అయితే సెలెక్ట్ చేసిన తర్వాత కూడా వాళ్ళకి ప్రాపర్ ట్రైనింగ్, మనకి స్కూల్కి సంబంధించినటువంటి విషయాల్లో కానీ యాక్టివిటీస్లో కానీ వాళ్ళకి ప్రాపర్ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ చేత చెప్పించుకోవడం అనేటటువంటి జరుగుతూ ఉంటుంది. అంటే జనరల్గా చాలా స్కూల్స్లో సెలెక్ట్ చేసుకున్న తర్వాత వాళ్ళకి ప్రాపర్ ట్రైనింగ్ అనేటటువంటిది ఉండదు. వాళ్ళు బిఎడ్ డిఎడ్ చేసి ఆల్రెడీ ట్రైన్ అయ్యి వచ్చారు కదా, ఇక్కడ వాళ్ళు చెప్తారులే అనేది వదిలేస్తారు వాళ్ళు. అయితే మన స్కూల్లో అలా కాకుండా వాళ్ళకి మళ్ళీ ప్రాపర్గా ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ చేత చెప్పించుకోవడం అనేటటువంటి జరుగుతూ ఉంటుంది. అందుకని మా టీచర్స్ ఎప్పుడు కూడా అన్ని విషయాలను యాక్టివ్గా ఉంటారు. వాళ్ళు ముందే ట్రైన్ అయ్యి ఉన్నారు కాబట్టి నేను ప్రత్యేకంగా ప్రతి అకేషన్లోనూ కూడా వాళ్ళకి చెప్పాల్సిన అవసరం లేకుండా దేన్ని ఎలా నిర్వహించాలో కూడా వాళ్ళు జాగ్రత్తలు తీసుకుని చాలా చక్కగా నాతో సమానంగా మా టీచర్స్ అందరూ కూడా వాళ్ళు పిల్లల్ని తీర్చిదిద్దగలుగుతారు. అలాగే నిరంతరం మా మానిటరింగ్ ఉండడం వల్ల నాది కానీ మా వైఫ్ అయినటువంటి నాగలక్ష్మి వైస్ ప్రిన్సిపల్ తను కానీ నిరంతరం కూడా టీచర్స్ని మానిటర్ చేయడం వల్ల ఎక్కడైనా నిజంగా కనుక ఎవరైనా టీచర్స్ సరిగా చెప్పకపోతే ఏమాత్రం మొహమాటం లేకుండా వెంటనే వాళ్ళని స్కూల్ నుంచి కూడా తొలగించడం జరుగుతుంది. ఎందుకంటే క్వాలిటీ అనేటటువంటిది చాలా ఇంపార్టెంట్. సో టీచర్స్ విషయంలోనూ క్వాలిటీ విషయంలోనూ కూడా ఎప్పుడూ రాజీ పడేటువంటి అవకాశం మన స్కూల్లో ఉండదు.
బాగుంది. అయితే చాలామంది ఏదో చెయ్యాలనే తపనతో ఈ రంగంలోకి వచ్చే వాళ్ళు ఉంటారు. కాలగానుగుణంగా పరిస్థితుల ప్రభావం వల్ల ఫెయిల్ అయ్యే వాళ్ళు ఉంటారు, లేదా వ్యాపార ధోరణిలో పడిపోయే వాళ్ళు కూడా ఉంటారు. కానీ మీరు ఇంతలా సక్సెస్ అయ్యారంటే ఒకటి ఇప్పుడే మెన్షన్ చేశారు మీ శ్రీమతి సపోర్ట్ ఉందని, ఆ విధంగా ఫ్యామిలీ సపోర్ట్ ఏ విధంగా ఉంటుంది అది కూడా తెలియజేయండి.
ఫ్యామిలీ సపోర్ట్ అనేటటువంటిది చాలా ఇంపార్టెంట్ అండి ఎవరికైనా. ముందుగా మా అమ్మగారి యొక్క వారసత్వం, అవి టీచర్ కాబట్టి ఒక చిన్న స్కూల్ని రన్ చేసినప్పటికీ కూడా ఒక స్కిల్స్ అనేటువంటి ఒక స్కూల్ని రన్ చేయడానికి ఎటువంటి స్కిల్స్ కావాలనేటటువంటివి మా అమ్మగారి ద్వారా నేర్చుకోవడం అనేటటువంటి జరిగింది. మా అమ్మగారు మెంటల్ సపోర్ట్ అయితే మా మిస్సెస్ ఎవరైతే ఉన్నారో ఫిజికల్ సపోర్ట్, అంటే ఆవిడ మోరల్ సపోర్ట్ నాకు ఇస్తే ఫిజికల్గా నాతో పాటు ఏ ప్రోగ్రామ్స్ అయితే స్కూల్లో కండక్ట్ చేస్తూ ఉంటామో అవన్నీ విషయాల్లోనూ కూడా చాలా సపోర్ట్గా ఉంటూ దాన్ని ఎదరికి తీసుకెళ్ళాలనేటువంటి జరుగుతూ ఉంటుంది. ఇంకొక అదృష్టం ఏంటంటే జనరల్గా ఏంటంటే భార్యలు ఎవరైనా సరే నాకు ఇవి చేయించండి అవి చేయించండి అని మొదలుపెట్టారు అనుకోండి, నేను కూడా సేవ చేసేటువంటి అవకాశం ఉండదు. ఈ గొడవ భరించలేక నేను కూడా ఏం చేయాలంటే కమర్షియల్గా మారాలి, అండ్ అక్కడి నుంచి నేను కూడా ఎక్కువ ఫీజులు వసూలు చేయాలి. కాబట్టి ఆవిడ కూడా ఏమాత్రం కమర్షియల్గా ఆలోచించకుండా పిల్లలకి సేవ చేయడమే పరమావధిగా ఆవిడ కూడా ఒక మంచి అంబిషన్ పెట్టుకున్నారు. కాబట్టి ఆవిడ కూడా చక్కగా డిఎడ్ అయ్యి టీచర్ ట్రైనింగ్ అయిన వ్యక్తే కాబట్టి నాతో సమానంగా ఆవిడ కృషి చేయడం జరుగుతుంది. అందుకే నేను అంత స్పీడ్గా కూడా స్కూల్ని డెవలప్ చేయగలుగుతున్నాను. సో ఈ సందర్భంగా మా అమ్మగారికి మా వైఫ్కి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను మీ ద్వారా.
అయితే ఇంటికి దీపం ఇల్లాలు అంటారు, అలాగే ఇప్పుడు ఈ స్కూల్కి అటు మీ మాతృమూర్తి ఇటు శ్రీమతి ఇద్దరు కూడా చక్కటి సపోర్ట్ ఇస్తున్నారని తెలియజేశారు, సంతోషం. అయితే ఇంత తక్కువ ఫీజులు తీసుకుంటూ ఇంతమంది స్టాఫ్, ఇంతమంది పిల్లలు, ఇన్ని రూమ్స్, ఇవన్నీ ఎలా మెయింటైన్ చేస్తున్నారు, అసలు మెయింటెనెన్స్ ఎలా అవుతుంది అది కూడా తెలియజేయండి.
ఈ సందేహం మీకే కాదండి, చాలామందికి కలుగుతూ ఉంటుంది. బయట ఒక ప్రచారం కూడా ఏంటంటే సార్కి ఎక్కడి నుంచో ఫండ్స్ వస్తున్నాయి, ఏదో శ్రీరామ అని పేరు పెట్టుకున్నారు, సో ఎక్కడి నుంచైనా ఏ ఆర్ఎస్ఎస్ నుంచో విశ్వ హిందూ పరిషత్ నుంచో ఈయనకేవో ఫండ్స్ వస్తున్నాయి కాబట్టే స్కూల్ రన్ చేయగలుగుతున్నారని కొంతమంది ప్రచారం. లేదా ఈయన బుక్స్ ఫ్రీగా ఇస్తారు, అసలు బుక్స్ అమ్మడమే పెద్ద వ్యాపారం స్కూల్స్లో, బుక్స్ ఫ్రీగా ఇస్తున్నారు, ఏవైనా ఎక్కడి నుంచైనా సెకండ్ హ్యాండ్ బుక్స్ కానీ పట్టుకొచ్చి ఇచ్చేస్తున్నారా? ఇవన్నీ కూడా జనరల్గా ఒక కామెడీ డౌట్స్ అనేటటువంటి ఉంటా ఉంటాయి ప్రజల్లో. బట్ మెయింటెనెన్స్ ఎలా జరుగుతుంది అంటే ఎప్పుడూ కూడా మనకు ఒక లక్ష్యం ఉన్నప్పుడు అన్నీ కూడా వాటి అంతటా జరుగుతూ ఉంటాయి. ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ అనేటటువంటిది కరెక్ట్గా చేసుకోగలిగితే నిజంగా ప్రతి స్కూల్ కూడా ఇలా సర్వీస్ మోటోతో నడవగలవు. కానీ నేను ఫస్ట్లోనే చెప్పినట్టు కమర్షియల్ ధోరణితోనే స్కూల్ అన్నీ ఉంటాయి కాబట్టి స్ట్రెంత్ దగ్గర నుంచి మనం ఎంత పిండుకోగలిగితే అంతా మనం సంపాదించుకోవచ్చు కదా అనే ధోరణితో ఉంటారు. బట్ నాది ఎలా ఉంటుందంటే మెయింటెనెన్స్ అంతా అయిపోగా ఎంత మిగిలితే అంతా కూడా మనం స్కూల్కి పెడితే ఎలా ఉంటుంది అనేటటువంటి ధోరణితో ఉంటాను. కాబట్టి ఒక రూపాయి మిగిలినా కూడా స్కూల్కి బెంచెస్ చేయించడం, లేదా పార్క్ ఎక్విప్మెంట్ చేయించడం, లేదా వాళ్ళకి సంబంధించినటువంటి ల్యాబ్ ఎక్విప్మెంట్, లేకపోతే లైబ్రరీ బుక్స్ కొనడం, లేదా ఇంకా ఏమైనా ఇయర్ ఎండింగ్లో ఏమైనా కొంత మొత్తం మిగిలితే దాని ద్వారా ఏదైనా రూమ్స్, కొత్త రూమ్స్ లాంటివి కట్టించడం అనేటువంటి జరుగుతుంది. సో ఒక రూపాయి మిగిలినా కూడా ఆ రూపాయిని స్కూల్ కోసం ఖర్చు పెడుతున్నాను కాబట్టి ఎప్పుడూ కూడా మన స్కూల్ ఇంప్రూవ్ అవుతూ వచ్చింది. ఇప్పుడు మనం ఒక ఫిఫ్టీ సెంట్స్ సైట్లో ఒక టూ స్టైర్స్ బిల్డింగ్ని సుమారు దానికి ఒక కోటి రూపాయల పైనే దానికి ఖర్చు అవుతుంది.
అయినప్పటికీ కూడా అది లోన్ తీరడానికి ఫైవ్ టు సెవెన్ ఇయర్స్ పడుతుంది నాకు. అయినప్పటికీ కూడా భగవంతుని మీద భారం వేసి, భగవంతుడి అనుగ్రహం వల్లే ఆయన చెయ్యి పట్టుకుని నడిపిస్తూ ఉండడం వల్లే నేను ఇంతవరకు వచ్చాను. ఇక్కడ నా స్థాయికి ఈ ఫీజులకి ఒక ఫిఫ్టీ సెంట్స్ సైట్ కొనడం కానీ, ఒక స్టైర్స్ ఒక టూ స్టైర్స్ బిల్డింగ్ వేయడం కానీ అది ఊహకు అందనటువంటి విషయం. ఒక సైట్ అవిరింది, ఆ సైట్ మీద లోన్ వచ్చింది, లోన్ వచ్చింది కాబట్టి దీన్ని మనం కన్స్ట్రక్ట్ చేస్తున్నాం. ఎంతమంది పిల్లల్ని మంచి బిల్డింగ్లో కూర్చోబెట్టి ఇప్పుడు మనం చదువు చెప్పగలుగుతున్నాం. ఫైవ్ టు సెవెన్ ఇయర్స్ నేను పూర్తిగా లైఫ్ని సాక్రిఫైస్ చేసి ప్రతి రూపాయి కూడా దాచి లోన్ కడితే ఆ లోన్ అనేటువంటి తీరుతుంది. అయినప్పటికీ కూడా ఒక పదిహేను వందల మంది పిల్లలు ఒక మంచి రూమ్స్లో కూర్చుని చదువుకుంటూ ఉంటారు. ఒక మంచి స్కూల్ నాకు ఉందనేటటువంటి సాటిస్ఫాక్షన్తో నేను ఉంటాను. కాబట్టి భగవంతుడి అనుగ్రహం వల్ల, మంచి ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ని కరెక్ట్గా చేయడం వల్ల, ప్రతి రూపాయిని కూడా, మిగిలిన ప్రతి రూపాయిని కూడా స్కూల్ కోసమే ఖర్చు పెట్టడం వల్ల ఏ లోటు లేకుండా అలా సరిపోతూ స్కూల్ రన్ అవుతూ వచ్చింది. ఎప్పటికప్పుడు స్కూల్ కూడా అభివృద్ధి చెందుతూ వచ్చింది.
సంతోషం. అయితే అమ్మగారు స్కూల్ ప్రారంభించి సుమారు ముప్పై సంవత్సరాలు దాటింది. మీ సారథ్యంలో సుమారు పద్నాలుగు సంవత్సరాలు పైబడి ఈ ప్రయాణంలో ఎటువంటి ఒడిదుడుకులను మీరు ఎదుర్కొన్నారు, వాటి నుండి ఎలా మీరు నెగ్గుకు రాగలిగారు, ఆ విషయాలు కూడా తెలియజేయండి.
ఒడిదుడుకులు లేకుండా సక్సెస్ అనేటటువంటిది ఉండదు అన్న విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. అలాగే నేను ఈ ఫోర్టీన్ ఇయర్స్ టైంలో అనేక ఒడిదుడుకుల్ని పబ్లిక్ నుంచి ఎదుర్కొన్నాను, అటు గవర్నమెంట్ నుంచి ఎదుర్కొన్నాను, ఇటు ప్రైవేట్ ఇన్స్టిట్యూట్స్ నుంచి కూడా నేను ఎదుర్కోవడం అనేటటువంటి జరిగింది అనేక సందర్భాల్లో. అసలు మొట్టమొదటి నేను సామాన్యుల కోసం తక్కువ ఫీజుతో స్కూల్ స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు గవర్నమెంట్ రికగ్నేషన్ లేకుండా స్కూల్ రన్ చేయలేని పరిస్థితి. అలాంటి సందర్భంలో ఖచ్చితంగా రికగ్నేషన్ ఉంటేనే స్కూల్ రన్ చేయండి, లేకపోతే మీ ఫీజులతోనూ లేకపోతే మీ మీ ఆశయాలతోనూ మాకు సంబంధం లేదు, ఖచ్చితంగా గవర్నమెంట్ రికగ్నేషన్ ఉండాల్సిందే అని ఒత్తిడి తీసుకొచ్చేటువంటి పరిస్థితి. ఆ సందర్భంలో ఇంట్లో ఉన్న కొద్దిపాటి గోల్డ్ని కూడా తాకట్టు పెట్టి స్కూల్కి రికగ్నేషన్ తీసుకొచ్చినటువంటి పరిస్థితి. ఆ తర్వాత స్కూల్ ఇంప్రూవ్ అయ్యే కొద్దీ కూడా ఎప్పుడైతే మనకి స్ట్రెంగ్త్ పెరుగుతూ ఉన్నారో బయట ఉన్నటువంటి ప్రైవేట్ ఇన్స్టిట్యూట్స్ నుంచి కూడా ఒత్తిడి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం, ఇంత తక్కువ ఫీజుతో నువ్వు స్కూల్ రన్ చేయడానికి వీల్లేదు అని ఒత్తిడి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం కూడా జరిగింది. వాటన్నిటినీ దాటుకుంటూ అటు పబ్లిక్ నుంచి కూడా ఎప్పుడైతే ఒక వ్యక్తి సక్సెస్ అవుతూ పైకి ఎదుగుతున్నాడో అనేక రకాల మంది వెనక్కి లాగడానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి ప్రయత్నాలను కూడా ఎదుర్కొంటూ నెమ్మదిగా ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ మనం ఈ పొజిషన్కి వచ్చాం. చివరికి రీసెంట్గా ఒక టూ ఇయర్స్ బ్యాక్ కూడా ఒక మంచి ఫిఫ్టీ సెంట్స్ సైట్ కొని పిల్లలందరికీ కూడా విశాలమైన మైదానంలో ఒక మంచి స్కూల్ని కడదాం అనుకున్నప్పుడు కూడా దానికి మళ్ళీ షిఫ్టింగ్ పర్మిషన్ కూడా రాకుండా కొంతమంది ఆఫీసర్స్ని బెదిరించినటువంటి పరిస్థితి. అయినప్పటికీ కూడా మనకున్నది ఎప్పుడు కూడా రెండు సపోర్ట్లు ఎప్పుడు మనకున్నాయి. ఒకటి భగవంతుడి సపోర్ట్ ఉంది, రెండు పేరెంట్స్ యొక్క సపోర్ట్. పేరెంట్స్ ఎప్పుడు కూడా మనకి పూర్తి సపోర్ట్ చేశారు, పేరెంట్స్ యొక్క సపోర్ట్ మనకుంది. సో మనం మంచి ఆశయంతో నడుపుతున్నాం కాబట్టి ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కూడా వాటిని అన్నింటినీ కూడా ఎదుర్కొంటూ మనం రావడం జరిగింది. బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కూడా ఎన్నో ఇబ్బందులు పెట్టేటటువంటి ప్రయత్నం కూడా జరిగింది. వాటిని కూడా మనం అధిగమించి ఈ రోజున మంచి స్కూల్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. కాబట్టి ఈ ఒడిదుడుకులు అనేటటువంటి సక్సెస్ అవుతూ ఉన్న క్రమంలో ఎప్పుడు వస్తూ ఉంటే వాటిని ధైర్యంగా ఒక మంచి వేలో మనం ఎదుర్కొంటూ వెళ్ళి ఒక మంచి స్కూల్ని అయితే ఖచ్చితంగా మన స్టేట్లోనే, ఈ రోజున కోనసీమ జిల్లాలోనే నెంబర్ వన్ స్కూల్గా ఉన్న మన స్కూల్ని స్టేట్లోనే ఒక నెంబర్ వన్ స్కూల్గా తయారు చేయలేనటువంటిది నా ఆశయం. ఖచ్చితంగా ఆశయం వైపుకి మనం ప్రయాణిస్తాం, దాన్ని ఖచ్చితంగా మనం రీచ్ అవుతాం కూడా.
చాలా సంతోషం అండి. ఖచ్చితంగా మీరు అనుకున్న స్థాయిలో స్టేట్లో the best స్కూల్గా ఈ విద్యా సంస్థ అభివృద్ధి చెందుతుంది అని ఆశిస్తున్నాం. అయితే సుమారుగా కొన్ని దశాబ్దాలుగా మీరు విద్యార్థులతో మమేకమై ఈ విద్యారంగంలో కొనసాగుతున్నారు. అయితే పిల్లలను మీరు బాగా అధ్యయనం చేసి ఉంటారు. ఈ రోజుల్లో ఎటువంటి విద్యార్థులు ఉన్నారు, మరి ఆ పిల్లల తల్లిదండ్రులకు మీరు ఇచ్చే సందేశం అది కూడా తెలియజేయండి.
ఈ రోజున స్టూడెంట్స్ ఎలా ఉంటున్నారు అనేటువంటిది చాలామందికి తెలుస్తున్నటువంటి విషయమే. ఇదివరకు ఎప్పుడైనా ఖాళీ ఉంటే కాసేపు ఆడుకుని, ఆడుకోవడం బోర్ కొట్టిన తర్వాత ఖచ్చితంగా బుక్స్ తీసుకుని చదువుకునేవాళ్ళం. అదొక మంచి ఎంటర్టైన్మెంట్గా ఉండేది బుక్స్ చదవడం కూడా. బట్ ఈ రోజున అటువంటి పరిస్థితి లేదు. పూర్తిగా సెల్ ఫోన్ అనేటటువంటిది పిల్లల్ని చెడగొట్టింది అనేటటువంటి మాట వాస్తవం. కాబట్టి నేను పేరెంట్స్కి ఇచ్చేటటువంటి సందేశం ఏంటంటే, ఖచ్చితంగా పిల్లల మీద మానిటర్ ఉంచండి, మానిటరింగ్ చేయండి. ఎప్పుడు కూడా సెల్ ఫోన్ అనేటటువంటిది ఎలా యూజ్ చేస్తున్నారు అనేటటువంటిది దృష్టిలో పెట్టుకోండి. ముఖ్యంగా దానితో పాటు ఈ మధ్యకాలంలో వస్తున్నటువంటి ప్రధానమైన మార్పు ఏంటంటే, చిన్న చిన్న పిల్లలు కూడా ఎయిత్ నైన్త్ టెన్త్ చదువుతున్నటువంటి పిల్లలు కూడా అటు ఒక హీరోకో ఒక పొలిటీషియన్కో ఎడిక్ట్ అయిపోయి వాళ్ళ బ్యానర్లు పట్టుకుని తిరగడం, వాళ్ళ జెండాలు కట్టడం, అది ఒక మెచ్యూర్డ్ పర్సన్గా ఒక ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఒక హీరోకి మనం వెనకాల తిరిగినా, పాలిటిక్స్లో తిరిగినా అది మన యొక్క హక్కు అది. కానీ చిన్న ఏజ్లో ఎడ్యుకేషన్ మీద కాన్సన్ట్రేషన్ చేయాల్సినటువంటి ఏజ్లో అటు సెల్ ఫోన్స్ మీద, అటు హీరోయిజం మీద, ఇటు పాలిటిక్స్ మీద కూడా కాన్సన్ట్రేట్ చేస్తూ వాటిని పిల్లల మధ్యలో కూడా తీసుకు తెచ్చుకుని ఫ్రెండ్స్ మధ్యన కూడా గొడవలు జరిగేటటువంటి పరిస్థితి మనం ఈ రోజున అనేక స్కూల్స్లో మనం చూస్తూ ఉన్నాం. సో పేరెంట్స్ అందరికీ కూడా ఇచ్చే సందేశం ఏంటంటే, ఖచ్చితంగా సెల్ ఫోన్స్కు దూరం చేయండి, ఎడ్యుకేషన్ మీద కాన్సన్ట్రేషన్ చేసేటటువంటి అవకాశం వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళు ఎక్కువగా బయట తిరగకుండా ఇటువంటివన్నీ కూడా వాళ్ళ చేత కొంచెం కట్టి పెట్టించి చదువుకునే టైం అంతా కూడా చదువు మీద కాన్సన్ట్రేట్ చేసేలా పేరెంట్స్ శ్రద్ధ తీసుకుంటే ఖచ్చితంగా ఇప్పుడున్న జనరేషన్ కూడా బాగుపడతారు. లేకపోతే మాత్రం స్టూడెంట్స్ చాలామంది వీటికి ఎడిక్ట్ అయిపోయి పాడైపోయేటటువంటి పరిస్థితి ఈ రోజున చాలా ఉంది. కాబట్టి పేరెంట్స్ అయితే ఖచ్చితంగా ఆ విషయంలో శ్రద్ధ తీసుకోండి. దానితో పాటు ముఖ్యంగా ఒక భక్తి అనేటటువంటి విషయాన్ని కూడా పిల్లలకి నేర్పించండి. అది ఏ మతమైనా సరే భక్తి అనేటటువంటిది ఖచ్చితంగా మనకు ఉండాలి. ఆ భక్తి ఎప్పుడైతే ఉందో మనకి సెల్ఫ్ కంట్రోలింగ్ అనేటటువంటి వస్తుంది, మనకు మనంగా మంచి వేలో వెళ్ళాలి అనేటటువంటి భావన మనకు కలుగుతుంది. కాబట్టి పిల్లలకి భక్తి మార్గాన్ని ఏర్పాటు చేస్తూ అటు ఎడ్యుకేషన్ మీద కాన్సన్ట్రేట్ చేసేటటువంటి మంచి అవకాశాన్ని పిల్లలకి ప్రతి తల్లిదండ్రులు ఇవ్వాలని ఈ సందర్భంగా మీ ఛానల్ ద్వారా తల్లిదండ్రులందరికీ కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను.
చాలా సంతోషం అండి. యాక్చువల్గా భక్తి మార్గం యూట్యూబ్ ఛానల్ ద్వారా ఆధ్యాత్మికమైనవి, సేవా రంగానికి సంబంధించినవి మాత్రమే మేము చూపిస్తుంటాం. కానీ ఇదొక విశేషమైన సేవ. విద్యారంగంలో మీరు చేస్తున్న సేవను ఈరోజు భక్తి మార్గం యూట్యూబ్ ఛానల్ ద్వారా సమాజానికి చూపించాలని ఇక్కడ రావడం జరిగింది. మీ విలువైన సమయాన్ని మాకిచ్చి అద్భుతమైన విషయాలను మా ముందు ఉంచినందుకు భక్తి మార్గం యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రేక్షకులందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు ఆశించినట్లుగా ఈ విద్యా సంస్థ దినదిన ప్రవర్ధమానమై స్టేట్లోనే the best school అవ్వాలని ఆశిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మా సేవను గుర్తించి ఇక్కడ వరకు వచ్చి మాతో ఈ ఇంటర్వ్యూని కండక్ట్ చేసినందుకు మీకు కూడా మా Srirama Public School తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.